హలో ఎవ్రీవాన్, అండ్ మార్నింగ్ అయితే వీడియో పెట్టాను కదండి. అండ్ ఉట్టి తునుకల కర్రీ చేస్తున్నాను అన్నట్టు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువగా పడుతుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా ఆనియన్స్ రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్తో పాటు 2 పచ్చిమిర్చిస్ అండ్ అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగాక ఆ తర్వాత పసుపు, కొంచెం పసుపు వేసేసి, ఆల్రెడీ నానిన ముక్కలు ఉన్నాయి కదా, అండ్ ఆల్రెడీ చల్లటి నీళ్ళు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత వేడి నీళ్ళు వేసేసి ఈ విధంగా ఇంకో హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని అవి కూడా ఈ విధంగా వేసేసి దీంట్లో వచ్చేసి కారం వేసేసుకొని అండ్ కారంతో పాటు కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ తర్వాత అండ్ కారం కొంచెం ఫ్రై అయ్యాక ఆ తర్వాత 2 టమాటాలు వేసేసుకోవాలి. టమాటా పైనుంచి కొంచెం ఉప్పు కూడా చల్లేసుకోవాలి. తగినంత ఉప్పు చల్లుకున్నాక 2 గ్లాసుల వాటర్ పోసేసి 2 విజిల్ రానివ్వాలి. ఆల్రెడీ నానబెట్టుకున్నాం కాబట్టి 2 విజిల్లో ఉడుకుతుంది. ఆ తర్వాత గరం మసాలా, అదేవిధంగా ధనియా పౌడర్, లాస్ట్కు కొత్తిమీర వేసేసి దించేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టం. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.